Hi friends, welcome to our channel. బంగారం ధరలు మళ్లీ తగ్గుముఖం పట్టాయి. గత మూడు రోజులుగా భారీగా తగ్గుతున్నాయి. గోల్డ్ లవర్స్ కి ఇది నిజంగానే గోల్డెన్ న్యూస్ అండి. మరి లేటెందుకు? హైదరాబాద్ లో తులం ఎంతో తెలుసుకోండి. బంగారం ధరలు మళ్లీ తగ్గుముఖం పడుతున్నాయి. ఆ మధ్య ఆల్ టైమ్ హై రికార్డులతో హోరెత్తించిన ఆ తరువాత వరుసగా క్షీణించాయి. కానీ తిరిగి పరుగులు పెట్టిన గోల్డ్ రేట్లు ఇప్పుడు పతనం దిశగా సాగుతున్నాయి. వరుసగా మూడు రోజుల నుంచి బంగారం ధరలు భారీగా తగ్గుముఖం పడుతున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై సుమారు రెండు వేల నాలుగు వందల పది రూపాయల మేరకు తగ్గింది. నిన్నటితో పోలిస్తే పది గ్రాముల బంగారం ధర కూడా స్వల్పంగా తగ్గింది. అటు వెండి ధరలు కూడా గత మూడు రోజుల్లో రెండు వేల ఆరు వందల రూపాయల వరకు తగ్గాయి. హైదరాబాదులో పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు పలుకుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ డెబ్బై వేల ఏడు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇక వెండి ధర కూడా తగ్గి ప్రస్తుతం కిలో వెండి తొంభై ఏడు వేల ఎనిమిది వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇక దేశంలోని ప్రధాన నగరాలలో బంగారం ధరలు ఎలా ఉన్నాయంటే, ఢిల్లీలో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ ధర డెబ్బై వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలుగా ఉంది. అటు ముంబై, కోల్కతా, బెంగళూరు, చెన్నైలో పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ డెబ్బై వేల ఏడు వందల ఎనభై రూపాయలుగా కొనసాగుతుంది. కాగా ఈ ధరలు బుధవారం ఉదయం ఆరు గంటలకు నమోదయ్యాయి. బంగారం కొనుగోలు చేసే ముందు ఒకసారి ధరలు చెక్ చేసుకోవడం బెటర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.